Welcome to Key Talks. ఏదైనా కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంటే గనక ఆ విచారణ ప్రాసెస్ అనేది దాని దారిలో జరిగిపోతూ ఉంటుంది. ఏదన్నా అవుట్కమ్ వచ్చినప్పుడు మీడియాలో న్యూస్ అవుతుంది. కానీ ఏపీలో పరిస్థితి పూర్తిగా భిన్నం కదా. అందుకోసమే ఒక విచారణ మొదలవుతోంది అంటే దానికి కౌంట్ డౌన్ మొదలుపెట్టారు. కౌంట్ డౌన్ మొదలు పెట్టడమే కాదు, త్రీ కాలం ఫోర్ కాలం వార్తలు రాసి పాపులరైజ్ చేయడాన్ని చూస్తుంటే సంథింగ్ is cooking inside అని అనిపిస్తోంది. ఎస్, విజయసాయిరెడ్డిని టీడీపీ మీడియా ప్రొజెక్ట్ చేస్తున్న తీరు గురించే ఇదంతా. లిక్కర్ కేసులో సాయిరెడ్డి సిట్ ముందుకు వస్తున్నారు అంటూ కౌంట్ డౌన్ మొదలు పెట్టడం వెనుక కథ కమామిషు ఏమై ఉంటుంది? This is Key Talks. Vijayasai Reddy అంటే ఒకప్పుడు టీడీపీ మీడియా భగ్గుమంటూ ఉండేది, రగిలిపోయేది. సాయిరెడ్డి కూడా రామోజీని ముద్దుగా రాము అని పిలవడము, ఆంధ్రజ్యోతి సంస్థలనైతే చెప్పరాని భాషలో సంబోధించటము చాలామందికి తెలుసు. అలాంటిది సాయిరెడ్డి సైడ్ మారేసరికి ఇప్పుడు అసలు ఊహించనంత ప్రేమానురాగాలు, విచిత్రమైన అనుబంధాలు ముడిపడిపోయినాయి. ఇదంతా కలిపి కొద్ది నెలల్లోనే. ఎందుకంటే సాయిరెడ్డి తన పదవిని త్యాగం చేశారు, ఎంపీ సీటు వదులుకున్నారు. ఆ తర్వాత అంతఃపుర రహస్యాలు మీకు చెబుతా అనే తరహాలో ఏదో తనదైన వ్యూహాన్ని ఖచ్చితంగా అమలు చేశారు. అందుకోసమే టీడీపీ మీడియా ఇప్పుడు విజయసాయిరెడ్డిని డార్లింగ్ అనే తరహాలో ప్రొజెక్ట్ చేయటం అనేది కనపడుతుంది. ఇంతకీ సాయిరెడ్డి ఏం చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు అందరిలోనూ ఉత్సుకత కలిగిస్తున్న విషయం. ఇదే టాపిక్ మీద ఇక టీడీపీ మీడియా గంటల కొద్దీ, వీలైతే రోజుల కొద్దీ నడపడం అనేది మనం ఖచ్చితంగా చూడబోతున్నాం. ఎందుకంటే ఏపీలో రాజకీయం ఇప్పుడు కాస్త స్తబ్దుగా అయ్యింది. మళ్ళీ ఏదో ఒక హంగామా కావాలి కాబట్టి ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవుతోంది అని అనిపిస్తుంది. ఇక సాయిరెడ్డి వైపు నుంచి చూస్తే జగన్ మీద ఎలాంటి ఫీలింగ్ ఉన్నా బహిరంగంగా బయట పెట్టకపోయినా జగన్ చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఉన్న ఆక్రోశాన్ని, తనదైన అభిప్రాయాన్ని పిన్ పాయింటెడ్గా సాయిరెడ్డి వ్యూహాత్మకంగా ప్రయోగిస్తారు అనడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే చట్టపరమైన విషయాలతో పాటు ఎవరి మీద ఎలాంటి ఆరోపణలు చేయొచ్చు అనే అంశాల మీద సాయిరెడ్డికి ఉన్న అవగాహన ఎంత లోతుగా ఉంటుందనేది గత పదిహేనేళ్ల పరిణామాలను చూస్తే మనకు అర్థమైపోతుంది. అవునా కదా? అంటే కొత్త హడావిడి, సరికొత్త పేజీలు ఇప్పుడు మన కళ్ళ ముందుకు రాబోతున్నాయి అని సాయిరెడ్డి విచారణకు ముందే మోగుతున్న బాజాలు చూస్తే మనకు అర్థమవుతుంది. అవునా కదా? This is Key Talks.